Hi, welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో రానున్నటువంటి జాబ్ క్యాలెండర్, మరి ఏదైతే కొత్త ప్రభుత్వం వచ్చిందో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని ప్రామిస్ చేశారు. దాంట్లో భాగంగానే మెగా డిఎస్సి ఇస్తామని డిఎస్సి కూడా ఇచ్చారు. కాబట్టి జాబ్ క్యాలెండర్ కూడా మనకు 100% వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో మరి జాబ్ క్యాలెండర్లో ముఖ్యంగా ముందు భర్తీ చేసేటువంటి ఉద్యోగాలు ఏంటంటే పోలీసు ఉద్యోగాలు. దాదాపుగా 27,000 పైగా పోలీస్ ఖాళీలు ఉన్నాయని మనకు తెలుస్తుంది. మరి అందరికీ డౌట్ రావచ్చు, ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ మనకి కోర్టులో ఉంది కాబట్టి కొత్త నోటిఫికేషన్ వస్తుందా లేదా, ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తారా? ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయితే ఎట్టి పరిస్థితుల్లో చేయరు. 6 నెలలలోపు ఆ నోటిఫికేషన్ యొక్క కంప్లీట్గా ఆ నోటిఫికేషన్ పూర్తి చేస్తాము అని చెప్పేసి, తర్వాత మరికొన్ని పోలీస్ వేకెన్సీస్తో కొత్త నోటిఫికేషన్ కూడా రిక్రూట్ చేస్తామని చెప్పేసి మనకి లోకేష్ గారు యువగళం టైంలో చెప్పడం అయితే జరిగింది. ఇంత కనుక చూసినట్లయితే అసలు ఈ నోటిఫికేషన్ అనేటువంటిది మనకి ఎప్పుడు రాబోతుంది అని అంటే జనవరిలో జాబ్ క్యాలెండర్లో వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని చెప్పేసి దాంతో ఒక నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వబోతున్నాం అనేటువంటిది అనౌన్స్ చేస్తారు. కాబట్టి 2025లో మీరు పోలీస్ ఎంప్లాయీ అవ్వాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా 2025 ఎండింగ్ కల్లా మొత్తం కంప్లీట్ ప్రాసెస్ అయిపోతుంది. మీరు పోలీస్ ఉద్యోగంలో అయితే జాయిన్ అవుతారు. ఆంధ్రప్రదేశ్లో కొత్త గవర్నమెంట్ వచ్చిన సందర్భంగా మనకు భారీ పోలీస్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దాదాపుగా 26,000కు పైగా పోలీస్ ఉద్యోగాలు, కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఇలా అనేక ఉద్యోగాలు ఖాళీలు అయితే ఉన్నాయి. వాటన్నిటినీ కూడా నింపవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనకు జాబ్ క్యాలెండర్, దాంతోపాటు ఈ నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. కాబట్టి ఎవరైతే పోలీస్ ఉద్యోగం ఒక లక్ష్యంగా ప్రిపేర్ అవుతారో వాళ్ళకి మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేస్తున్నాం. కంప్లీట్ క్లాసెస్, డైలీ షెడ్యూల్, అదేవిధంగా వ్యక్తిగత పర్యవేక్షణ, ప్రతిరోజు టెస్టులు, దాంతోపాటుగా free material A to Z content including physical test గైడెన్స్తో పాటుగా మనం ఈ ప్రోగ్రామ్ అందిస్తున్నాం. కేవలం 2000 రూపీస్తో జాబ్ వచ్చే వరకు కోచింగ్. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటే టార్గెట్ కాకి అనేటువంటి ప్రోగ్రామ్ అయితే మనం స్టార్ట్ చేస్తున్నాం. కేవలం 100 మందిని తీసుకుంటాం. 100 మందితోటి పోలీసు ఉద్యోగం అయితే 100% కొట్టిస్తాం. సో మీరు జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ స్టార్ట్ కాబోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. పోలీసు ఉద్యోగం మీ లక్ష్యం అయితే జాయిన్ అవ్వండి. 100% మేము చూసుకుంటాం, గ్యారంటీగా మిమ్మల్ని మేము పోలీసుగా అయితే మారుస్తాం. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. Thank you. అసలు పోలీస్ నోటిఫికేషన్స్ ఎన్ని ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి, అసలు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, వయోపరిమితి ఏ విధంగా ఉంటాయని కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మరి పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి వీడియోలో మనం డిస్కస్ చేస్తున్నాం. ఎస్ఐకి సంబంధించి మరొక వీడియో అయితే మనం చేద్దాము. మరి పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి ఎన్ని రకాల కానిస్టేబుల్స్ ఉంటారంటే మనకి సివిల్, ఏఆర్, ఏపీఎస్పి, ఎస్పీ, అదేవిధంగా ఫైర్ మ్యాన్, జైల్ వార్డెన్ అని రకరకాలైనటువంటి పోలీస్ కానిస్టేబుల్స్ అయితే ఉంటాయి. వీటిలో మీకు ఎక్కువగా క్రేజీ ఉన్నటువంటి జాబ్ ఏంటంటే సివిల్ కానిస్టేబుల్. సివిల్ కానిస్టేబుల్ అంటే మనకి రెగ్యులర్గా రోడ్డు మీద మనకి కనపడేటువంటి వారు, మనకి మన ఊర్లో కనపడేటువంటి కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సివిల్ కానిస్టేబుల్స్ అంటారు. ఈ సివిల్ కానిస్టేబుల్కి ఎక్కువ పోటీ అయితే ఉంటుంది. బట్ మనకు వచ్చినటువంటి మార్కులను బట్టి ఈ సివిల్ కానిస్టేబుల్ వస్తుందా, మిగిలిన వస్తాయి అనేటువంటిది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇక ఏఆర్ కానిస్టేబుల్ అంటే మనకి ఎవరైతే పొలిటీషియన్స్ ఉంటారో వాళ్ళ దగ్గర మనకి గన్మెన్స్గా పనిచేస్తుంటారో వాళ్ళు ఏఆర్ కానిస్టేబుల్స్ అవుతారు. ఇక స్పెషల్ పోలీస్ ఏపీఎస్పీ అంటే నక్సల్ ఏరియాలో పనిచేసేటువంటి వాళ్ళు ఏపీఎస్పీ ఉంటుంది. మనకి కాకినాడ కాకినాడలో మనకి ప్రధాన కేంద్రంగా ఏపీఎస్పీ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని చెప్పేసి ఉంటుంది. దాంతోపాటుగా ఫైర్ మ్యాన్, జైల్ వార్డెన్, ఇట్లా రకరకాలైనటువంటి పోలీస్ కానిస్టేబుల్స్ అయితే మనకు ఉంటారన్నమాట. మరి ఈ పోలీస్ కానిస్టేబుల్స్ దాదాపుగా ఎన్ని ఉన్నాయంటే దాదాపుగా 27,000 పోలీస్ కానిస్టేబుల్స్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మనకి 5 సంవత్సరాలు బట్టి నోటిఫికేషన్ ఇస్తాం ఇస్తామని మాట తప్పకుండా అదే మాట చెప్తూ ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా ఎలక్షన్స్ ఇయర్లో ఒక నోటిఫికేషన్ అనేటువంటిది ఇచ్చి అది కూడా భర్తీ చేయకుండా వెళ్ళిపోయిన గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో కేవలం సివిల్ ఏఆర్ ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చారు, మిగిలిన ఉద్యోగాలకు అసలు పట్టించుకోలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఎన్నో ఖాళీలు ఉన్నాయి. ముఖ్యంగా ఫైర్ డిపార్ట్మెంట్ కానీ జైల్ వార్డెన్స్ కానీ ఎన్నో ఖాళీలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం ఒక భారీ నోటిఫికేషన్ అయితే నెక్స్ట్ మనం ఆశించవచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే జాబ్స్ అయితే వస్తాయి. నోటిఫికేషన్ వచ్చాక మొదలు పెడదామంటే లాస్ట్ నోటిఫికేషన్ మీరు చూస్తే డిసెంబర్ ఎండింగ్లో నోటిఫికేషన్ ఇచ్చి ఫిబ్రవరి స్టార్టింగ్లో మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్ కండక్ట్ చేశారు వితౌట్ 35 డేస్ గ్యాప్లో అనమాట. అందుకని చాలామంది 4 లక్షల మంది రాస్తే 90,000 మంది కూడా క్వాలిఫై కాలేనటువంటి పరిస్థితి వచ్చింది అక్కడ కట్ ఆఫ్ లేకపోయినప్పటికీ. అంటే ఒక 1:50 1:100 కాదు, ఎంతమంది 35 మార్క్స్ అట్లా వస్తే క్వాలిఫై చేసేయచ్చు, ఎంతమంది నేను చేయొచ్చు. అయినా సరే 90,000 మంది అయ్యారంటే ఆ పేపర్ ఎట్లా ఉంది, ఎంత తక్కువ టైం ఇచ్చారనేటువంటిది అర్థం చేసుకోవచ్చు. కాబట్టి వెంటనే మనకు నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే ఎగ్జామ్ పెడతారు. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వాలి. దీనికి సంబంధించి మన ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. టార్గెట్ కాకి 100% మిమ్మల్ని పోలీసులు అయితే పోలీసుగా మార్చేటువంటి బాధ్యత అయితే మేము తీసుకుంటాం. 2 ఇయర్స్కి కేవలం 2000 ఫీజు మాత్రమే ఉంటుంది. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఈ కానిస్టేబుల్స్ ఉంటాయి మనకి. దీంట్లో మహిళా అభ్యర్థులకి 33% రిజర్వేషన్ ఉంటుంది. మహిళలకు కూడా మంచి పోస్టులు అయితే ఉండేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మంచి సంఖ్యలో పోస్టులు అయితే ఉంటున్నాయి. మరి వయో పరిమితి ఎంత ఉండాలి అని చూసుకుంటే ఏజ్ అనేటువంటిది ఓసీ అభ్యర్థులకు 24 ఉంది. కాకపోతే తెలంగాణతో ఈక్వల్గా, ఎందుకంటే మన అన్న ఎవడైతే మనకి పాత గవర్నమెంట్ వెళ్ళిపోయిందో ఆ ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఒక జనరేషనే పోలీసులు అవ్వకుండా వాళ్ళని నాశనం చేశాడు లాస్ట్ గవర్నమెంట్ చూసుకున్నట్లయితే. కాబట్టి తెలంగాణతో ఈక్వల్గా వయోపరిమితి పెంచాలి. ఎందుకంటే 5 సంవత్సరాలు బట్టి పోలీసు ఉద్యోగం అనేటువంటి భర్తీ చేయకుండా ఒక రికార్డ్ అయితే సృష్టించారు గత గవర్నమెంట్. కాబట్టి ఇప్పుడు వయోపరిమితి పెంచాలని ఖచ్చితంగా అడుగుతారు, పెంచుతారు. 24గా ఉండదు, అంతకంటే ఎక్కువ ఉండేటువంటి అవకాశం 100% ఉంది. కాబట్టి బార్డర్లో ఉన్న వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మరొక 5 సంవత్సరాలు వయోపరిమితి సడలింపు ఉంటుంది. దాంతోపాటుగా ఫైర్, జైల్ వార్డెన్ వీళ్ళకైతే 30 + 32 ఉంటుందండి, 32 + 5 అనమాట. సో వాళ్ళకి ఇంకా వయోపరిమితి ఎక్కువగా అయితే ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు వయోపరిమితి విషయం పక్కన పెట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇక ఫీజు చూసుకుంటే మనకు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. 300 రూపాయలు అంత ఫీజు అయితే ఉంటుందన్నమాట. మోడ్ ఆఫ్ సెలక్షన్ మరి ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే ఇక్కడ వేరియస్ స్టేజెస్ ద్వారా మనకి కానిస్టేబుల్స్ని సెలెక్ట్ చేసుకుంటుంటారు. ఫస్ట్ ప్రిలిమినరీ ఉంటుంది, తర్వాత పీఈటీ ఉంటుంది, తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ PMT ఉంటుంది, దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, మెడికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మనం క్లియర్గా ఇక్కడ డిస్కస్ చేద్దాం. ప్రిలిమినరీ ఎగ్జామ్ కనుక చూసుకుంటే 200 మార్కులకు ఉంటుందండి. నెగిటివ్ మార్కులు అనేటువంటి ఉండవు. అదేవిధంగా 1:100 తీయాలి, 50 తీయాలని ఏపీపీఎస్సీ గోల్లా ఇక్కడ ఉండదు. మీరు ఏదైతే మీకు నిర్దేశించిన మార్కులు ఉన్నాయో అంటే OC 35%, OC 40%, BC 35%, SC ST 30% ఇలా ఉంటుంది. అంటే మీరు 200 మార్కులు 60 మార్కులు కనుక వస్తే ఎస్సీలు ఎస్టీలు క్వాలిఫై అవుతారు, 70 మార్కులు వస్తే బీసీ క్వాలిఫై అవుతారు, 80 మార్కులు వస్తే ఓసీ క్వాలిఫై అవుతారు, మెయిన్స్కి అర్హత సాధించేస్తారు, ఫిజికల్ టెస్ట్కి అర్హత సాధిస్తారనమాట. కాబట్టి ఇక్కడ 1:100 తీయాలి, 50 తీయాలి అనేటువంటి రూల్ ఏమి ఉండదు. మార్కులు వచ్చిన అందరినీ కూడా తీస్తారు, నెగిటివ్ మార్కులు ఉండవు. ఇది ఒక మంచి అంశం ఇక్కడ. సో మరి ఇది ప్రిలిమినరీకి సంబంధించి సిలబస్ ఏముంటుంది? ప్రిలిమినరీలో అంటే కరెంట్ అఫైర్స్, జనరల్ స్టడీస్ ఉంటాయి. కరెంట్ అఫైర్స్ ఉంటుంది, జనరల్ స్టడీస్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, దాంతోపాటుగా history, economy, geography, polity, reasoning, arithmetic ఇవన్నీ కలిపి జనరల్ స్టడీస్తో 200 మార్క్స్కి అయితే ఉంటుంది. పేపర్ అనేటువంటిది అంత క్లిష్టంగా అయితే ఉండదు, మనం యావరేజ్ పేపర్ అయితేనే ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ నుంచి మనం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. మరి ప్రిలిమినరీ క్వాలిఫై అయిన తర్వాత అంటే మీకు 30%, 40% are 35% అనేది మీ క్యాస్ట్ని బట్టి ఆధారపడి ఆ క్వాలిఫై మార్క్స్ వచ్చిన తర్వాత మిమ్మల్ని ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి పిలవడం జరుగుతుంది. ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అంటే మీ హైట్ అనేటువంటి చెక్ చేస్తారు. అబ్బాయిలకి 168 సెంటీమీటర్స్ హైట్ అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా అమ్మాయిలకి చూసుకుంటే 152 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. అబ్బాయిలకి చెస్ట్ 86 సెంటీమీటర్స్ ఉండాలి. గాలి పీల్చుకున్నప్పుడు ఆ చెస్ట్ అనేటువంటిది 5 సెంటీమీటర్లకి ఎక్స్పాండ్ అవ్వాలి. ఒకవేళ ఎవరైనా తిన్గా ఉండి ఇంకా ఎక్స్పాండ్ అవ్వకపోతే ఇప్పటి నుంచి డైలీ ఒక 20 పుషప్స్ కనుక కొట్టినట్టయితే ఆటోమేటిక్గా అది ఎక్స్పాండ్ ఈజీగా అవుతుంది ఆ టైం కల్లా. కాబట్టి టెన్షన్ పడకల్లా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హైట్ తర్వాత మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఏంటి అంటే మనకి 100 మీటర్స్ రన్నింగ్ అనేటువంటిది ముందుంటుంది. 100 మీటర్స్ రన్నింగ్ 15 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. ఇది పెద్ద కష్టం కాదు, ట్రై చేస్తే ఈజీగా అవుతుంది. తర్వాత మనకి 3.8 మీటర్స్ లాంగ్ జంప్ ఉంటుంది. 3 ఛాన్స్లు ఇస్తారు. 3 ఛాన్స్లో ఏదో ఒక ఛాన్స్లో మనకి లాంగ్ జంప్ అనేటువంటిది కొట్టాల్సి ఉంటుంది అనమాట. ఇక 1600 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. ఇక్కడ ఎక్కువ మంది డిస్క్వాలిఫై అవుతారు. ముందు నుంచి ప్రాక్టీస్ చేసుకోవాలి. నోటిఫికేషన్ వచ్చాక ప్రాక్టీస్ మొదలు పెడదాం అంటే కుదరదు. 1600 మీటర్స్ రన్నింగ్ని 8 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. ఈ మూడు కంప్లీట్ చేస్తే మీకు ఏమవుతుంది అంటే physical measurement test, physical efficiency test అనేటువంటి కంప్లీట్ అయ్యాక మీకు అప్పుడే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సర్టిఫికేట్ కూడా వెరిఫికేషన్ అవుతుంది. ఇక్కడ క్వాలిఫై అయిన తర్వాత మిమ్మల్ని మెయిన్స్కి తీసుకెళ్తారనమాట. మెయిన్స్కి తీసుకెళ్తే అక్కడ 200 మార్క్స్కి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఈ సేమ్ ప్రిలిమినరీలో ఏ సిలబస్ ఉందో యాజ్ it ఈజ్గా అదే సిలబస్ ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా, ఎవరైతే కొత్త నోటిఫికేషన్కి అప్లై చేయబోతున్నారో వాళ్ళు మెయిన్స్కి ఇప్పుడు ప్రిపేర్ అవ్వాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ నోటిఫికేషన్లో స్టక్ అయిపోయి కోర్టు కేసులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రిపరేషన్ మొదలు పెట్టేయండి. అయితే అది మెయిన్స్కి ప్రిలిమినరీకి ఒకటే సిలబస్ కాబట్టి మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ మొదలు పెడితే ఎటు ఏం జరిగినప్పటికీ కూడా మీకు బెనిఫిట్ అవుతుంది అనమాట. ఒకవేళ నోటిఫికేషన్ 100% క్యాన్సిల్ అవ్వదు, పొరపాటున అయినా సరే కొత్త నోటిఫికేషన్ ఇచ్చినా సరే దానికి మీరు యూజ్ అవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందన్నమాట. ఇక మెయిన్స్ అయిన తర్వాత మెడికల్ టెస్ట్ ఏదో ఉంటుంది. కళ్ళకి మనకి కలర్ బ్లైండ్నెస్ ఉన్న దీన్ని సెలెక్ట్ చేసుకోరు. అదేవిధంగా మనకి హై సైట్ అనేటువంటి చూస్తారు. లెఫ్ట్ I right I అండి 6/6 అనేటువంటిది ఐ అనేటువంటిది ఉండాలన్నమాట. సో ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మెడికల్ టెస్ట్ కంప్లీట్ చేసి బ్లడ్ టెస్ట్ ఎవ్రీథింగ్ కంప్లీట్ చేసిన తర్వాత మీకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి the best notification మనకి ఏపీలో రాబోతుంది. పోలీస్ అవ్వాలని 5 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి రోజులు అయితే రాబోతున్నాయి. కాబట్టి పోలీస్ అవ్వాలి, యూనిఫామ్ వేయాలన్నటువంటి ఎవరైతే కోరికతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. బుక్స్ అనేటువంటివి మొదలు పెట్టండి, బుక్స్ తీయండి. దీనికి సంబంధించి రెగ్యులర్గా పోలీసులు నోటిఫికేషన్కి సంబంధించి టార్గెట్ కాకి అనేటువంటి ఒక సిరీస్తో మీకు వరుస పెట్టి వీడియోస్ అయితే వస్తాయి. దాంతోపాటుగా ఈ వీడియోలు చూసి వదిలేస్తే మాత్రం ఉపయోగపడదు. సబ్జెక్ట్ వీడియోస్ ఏవైతే చేస్తున్నామో సబ్జెక్ట్ వీడియోలు కూడా చూడండి ఖచ్చితంగా. అదేవిధంగా కంప్లీట్ కోర్స్ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి 500 రూపీస్కి ఉంటుంది క్లాసెస్ మాత్రమే. అదే మెంటర్షిప్లో జాయిన్ అయితే 2 ఇయర్స్కి 2000 రూపీస్ మాత్రమే. A to Z క్లాసులు, మెటీరియల్, టెస్టులు, ప్రతిరోజు మాట్లాడడం, మీతో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి పీటీలతో గైడెన్స్లు ఇప్పించడం, A to Z ఒక ఆఫ్లైన్ కోచింగ్లో ఏదైతే ఉంటుందో అదే విధంగా ఆన్లైన్లో కూడా తీసుకొచ్చేటువంటి ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేస్తాం the best టీమ్తో. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదు మా క్లాసులు మాత్రమే కావాలంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. టెస్ట్ సిరీస్లు కావాలంటే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. బట్ the best course అయితే రాబోతుంది, బెస్ట్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. పోలీస్ అవ్వాలనేటువంటి లక్ష్యం ఇప్పట్లో మీకు నెరవేరకపోతే ఇక అయ్యేటువంటి అవకాశం ఉండదు, ఎందుకంటే వయోపరిమితి తక్కువ కాబట్టి. కాబట్టి పోలీస్ అవ్వాలన్న మీకు లక్ష్యం కనుక మీదైతే మాత్రం కింద ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, టార్గెట్ కాకి అనేటువంటి ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. మిమ్మల్ని పోలీస్గా మార్చే బాధ్యత 100% మేము తీసుకుంటాం. Thank you.